Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కమల్ హాల్లో కూర్చొని అవని గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే శ్రీకర్ శయ్య కమల్ దగ్గరికి వచ్చి, ఏంట్రా కమల్ అంతలా బాధపడుతున్నావేంట్రా అని శ్రీకర్ అనేసరికి అప్పుడు కమల్, బాధపడకుండా ఎలా ఉండమంటావన్నయ్య, మీరు వచ్చిన సంతోషంతో పాటు అవని వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్న బాధ కూడా ఉందన్నయ్య. వదిన లేని ఇల్లు బోసిపోయింది, నేను వదిన లేకుండా ఉండలేకపోతున్నానన్నయ్య. నన్ను ఒక కన్న తల్లిలా చూసిన అవని వదిన ఈ ఇంట్లో లేకపోవడం నేను తట్టుకోలేకపోతున్నాను అని కమల్ అంటాడు. అప్పుడు శ్రీకర్, చూర్రా కమల్, వదిన ఈ తప్పు చేయలేదని ఎలాగైనా నిరూపించాలి. అసలు ముందు ఈ తప్పు ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఒకవేళ ఎవరైనా చేసి వదినపై నెట్టిరా, ఏదో ఒకటి తెలుసుకొని అవని వదినని ఇంటికి తీసుకురావాలరా అని శ్రీకర్ అంటాడు. అప్పుడు కమల్ సరే అన్నయ్య అంటాడు. ఇంతలోనే ఆరాధ్య ఏడుస్తూ కమల్ దగ్గరికి వచ్చి, బాబాయ్ నాకు ఐస్ క్రీమ్ తినాలని ఉంది, అమ్మని చూడాలని ఉంది, పద బాబాయ్ ఐస్ క్రీమ్ కొనుక్కుందాం అని చెప్పి ఇక ఆరాధ్య అనేసరికి అప్పుడు కమల్ ఆరాధ్యని తీసుకొని బయటికి వెళ్తాడు. ఆరాధ్య మాత్రం అవని కోరించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. బాబాయ్ అమ్మ వెళ్తుంది బాబాయ్, ఆపు బాబాయ్, నేను ఐస్ క్రీమ్ కోసం బయటికి రాలేదు బాబాయ్, అమ్మని చూడాలనిపిస్తుంది, అమ్మ దగ్గర వెళ్ళాలనిపిస్తుంది, అందుకే నీతో పాటు బయటికి వచ్చాను, ఆపు బాబాయ్ అని చెప్పి ఇక ఆరాధ్య చాలా బాధపడడం చూసి కమల్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆరాధ్య ఎక్కడ చూసినా అవని కనిపించకపోవడంతో ఆరాధ్య నిద్రపోతుంది. ఇక అది గమనించిన కమల్ వెంటనే ఆరాధ్యని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక ఆరాధ్య కమల్తో ఉండడం పాటు ఇక కమల్ కూడా ఆరాధ్యని తన రూమ్లోనే పడుకోబెడతాడు. ఇంతలోనే పల్లవి కమల్ దగ్గరికి వస్తుంది. ఏంటి కమల్, ఆరాధ్యని ఇక్కడికి తీసుకొచ్చావేంటి అనగానే అప్పుడు కమల్, ఏంటి పల్లవి అలా మాట్లాడతావు, వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఆరాధ్య నా దగ్గరే ఉంటుంది కదా, ఇప్పుడు అన్నయ్య దగ్గరికి కూడా వెళ్ళడం లేదు, అన్నయ్య మీద చాలా కోపంగా ఉంది, అందుకే ఆరాధ్యని నేనే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను, ఇక్కడే పడుకోని అని ఆ కమల్ అంటాడు. ఆ మాటలు విన్న పల్లవి సరే కమల్ అని చెప్పి ఇక పల్లవి కూడా పడుకుంటుంది. కమల్ మాత్రం బెడ్ మీద కూర్చొని శ్రీకర్ శయ్య చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అవును, వదిన ఇలా చెయ్యదు, అసలు ఎవరైనా చేశారా, అసలు అవని వదిన మీద ఇలా నెట్టడమేంటి, ఏంటో కనుక్కోవాలి అని చెప్పి ఇక కమల్ అనుకుంటూ ఉండగా ఇంతలోనే కమల్ బట్టలు మార్చుకుందామని కబోర్డ్ ఓపెన్ చేస్తాడు. ఇక ఆ కబోర్డ్లో అవని కట్టుకున్న లాంటి చీరను చూసిన కమల్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి, ఇది అవని వదిన ఆ రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు ఇలాంటి చీరే కట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా, మరి అలాంటి చీరే ఈ కబోర్డ్లో ఉండడమేంటి అని చెప్పి ఇక కమల్ ఆలోచిస్తూ ఏదో జరిగింది, దీనికంతటి కారణం పల్లవే అనిపిస్తుంది, అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి వెంటనే కమల్ ఆ చీర తీసుకొని శ్రీకర్ దగ్గరికి వెళ్తాడు. ఇక కమల్ని చూసిన శ్రీకర్ ఏంట్రా ఇలా వచ్చావేంటి అనగానే అప్పుడు కమల్ అన్నయ్య నీకు నిజం చెప్పాలి అని అంటాడు. అప్పుడు శ్రీకర్ ఏంట్రా నిజం చెప్పు అనగానే అప్పుడు కమల్ తన చేతిలో ఉన్న ఆ చీరను చూయించి అన్నయ్య ఇది అవని లాంటి వదిన చీరే, ఆ రోజు వదిన ఈ చీర లాంటిదే కట్టుకొని తను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది, కానీ మళ్ళీ ఈ చీర మా కబోర్డ్లో ఉంది, దీన్ని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉందన్నయ్య అని కమల్ అనేసరికి అప్పుడు శ్రీకర్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, ఇలాంటి చీర వదిన కూడా ఉందా అనగానే అప్పుడు కమల్ అవునన్నయ్య ఇలాంటి చీర వదినకు కూడా ఉంది, అంటే ఏదో జరిగిందన్నయ్య, అసలు కావాలనే వదినని ప్లాన్ చేసి ఇంట్లో నుంచి పంపించారు, ఎలా అన్నయ్య అని చెప్పి ఇక కమల్ అనేసరికి అప్పుడు శ్రీకర్ ఒరేయ్ మన ఇంట్లో ఇప్పుడు సీసీ ఫుటేజీ ఉంది కదరా, అది ఓపెన్ చేసి చూస్తే అర్థమవుతుంది కదరా అని శ్రీకర్ అనేసరికి అప్పుడు కమల్ అవునన్నయ్య పద ఓపెన్ చేసి చూద్దాం అని చెప్పి ఇక శ్రీకర్ కమల్ శ్రేయ ముగ్గురు కూడా సీసీ ఫుటేజ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది గమనించిన సీను మాత్రం ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అయ్యగారు అనగానే అప్పుడు కమల్ ఇంకెక్కడికి రా, అవని వదిన ఏ తప్పు చేయలేదని నిరూపించడానికే వెళ్తున్నాం అని కమల్ అనేసరికి అప్పుడు సీను చూడండి అయ్యగారు అసలు అమ్మగారు ఆ తప్పు చేయలేదని నేను ఆ రోజే అందరి ముందు చెప్దామనుకున్నాను, కానీ ఈ పనివాడు చెప్పింది లెక్క చేయరని నేను ఊరుకున్నాను, అసలు ఆ తప్పు అమ్మగారు చేయలేదు బాబుగారు, ఇదంతా చేసింది పల్లవి అని చెప్పి శ్రీను చెప్పగానే కమల్ శ్రీకర్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే కమల్ ఏంటి సీను నువ్వు చెప్పేది అనగానే అప్పుడు సీను అవును బాబుగారు ఆ రోజు వీడియో తీశాను, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక సీను ఆ వీడియోని కమల్కి శ్రీకర్కి చూపిస్తాడు. అది చూసిన వాళ్ళు ఒక్కసారి స్టన్ అవుతారు. అంటే ఆ రోజు పల్లవి అవని వదిన లాంటి చీర కట్టుకొని అవనిలాగా మాట్లాడి అమ్మని మెట్ల మీద నుండి కిందికి తోసేసింది. ఇక దాంతో అమ్మ కూడా అవని వదిన అనుకుంది, వెనకంగా చూశానని చెప్పింది. అలాంటి చీరే అయ్యేసరికి అమ్మ కూడా వదినే అని భ్రమపడింది. కానీ దీనికంతటి కారణం పల్లవి అని చెప్పి ఇక కమల్ శ్రీకర్ శ్రేయ శ్రీను హాల్లోకి వచ్చి ఇక కమల్ మాత్రం పల్లవి పల్లవి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న పల్లవి, ఏంటండి ఏమైంది, అంతలా అరుస్తున్నారు, ఏం జరిగింది అనగానే అప్పుడు కమల్, ఏంటి పల్లవి నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు అవని వదిన అంటే ఎందుకు నీకు అంత కోపం అని కమల్ అనేసరికి ఇక ఆ మాటలు విన్న పల్లవి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. తన మనసులో ఇదేంటి, నేను అత్తయ్యని నెట్టేసిన విషయం వీళ్ళకి తెలిసిపోయిందా, వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక పల్లవి అనుకుంటూ, ఏంటి కమల్ ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు కమల్, చూడు పల్లవి, ఇంకా బుకాయించాలని చూడకు, నీ నిజస్వరూపం మొత్తం మాకు తెలిసిపోయింది అని కమల్ అంటాడు. ఆ మాటలు విన్న పల్లవి, నిజస్వరూపమేంటి, అసలు నేను ఏం చేశానో చెప్పమని చెప్తుంటే అని పల్లవి అనేసరికి అప్పుడు కమల్, చూడు పల్లవి, నువ్వు వదిన లాంటి చీర కట్టుకొని అమ్మనికి మెట్ల మీద నుంచి కిందికి నెట్టేశావు. అమ్మ మాత్రం వదినే అని భ్రమపడి వదినని ఇంట్లో నుంచి బయటికి పంపేసింది అని కమల్ అనేసరికి ఇక వాళ్ళ నానమ్మ మాత్రం, ఒరే కమల్ ఏం మాట్లాడుతున్నావురా అంటుంది. ఇక వెంటనే కమల్, చూడు మసలి, ఇది మా ఇంటి విషయం, నువ్వు ఇందులో జోక్యం చేసుకున్నావంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక కమల్ అంటాడు. ఇంతలోనే పార్వతి అక్కడికి వస్తుంది. ఇక కమల్ని చూసి, ఏంట్రా కమల్ ఏం జరిగింది, ఎందుకు గొడవ పడుతున్నారు, పల్లవి ఏం చేసిందిరా అని పార్వతి అంటుంది. అప్పుడు కమల్, ఇంకా ఏం చేసిందంటావేంటమ్మా, ఇదిగో ఈ చీర లాంటి వదిన చీర లాంటి చీరని కట్టుకొని పల్లవి నిన్ను వెనుకంగా నెట్టేసింది, దాంతో నువ్వు వదినే అని భ్రమపడి వదినని ఇంట్లో నుంచి పంపించేశావు. ఇదిగో అమ్మా ఈ చీర చూడు, ఈ చీర పల్లవి కబోర్డ్లో దొరికింది అని చెప్పి కమల్ ఆ చీరని పార్వతికి చూపిస్తాడు. అది చూసిన పార్వతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే చాలా కోపంగా పల్లవి చెంప పగలగొడుతుంది. ఛీ, నువ్వు ఇంత నీచానికి దిగజారుతావనుకోలేదు, అసలు అవని ఇలా చెయ్యదని ఎక్కడో నా మనసులో అనిపిస్తున్నా కూడా నీ ఇలాంటి చీర కట్టుకొని ఆ అవనే అనుకోవాలని నువ్వు అవనిలాగా నన్ను నెట్టేస్తావా, ఛీ అని చెప్పి పార్వతి, ఇక నువ్వు నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు, ఒరే కమల్ దీన్ని వెంటనే బయటికి గెంటేసి అవని ఎక్కడ ఉన్నా ఇంటికి తీసుకురారా అని పార్వతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న కమల్, చూడమ్మా ఈ పల్లవి నీకు ఇంట్లో కోడలిగా కాదు, అసలు నాకు భార్యగా కూడా ఉండడానికి వీల్లేదు అని కమల్ అంటాడు. అప్పుడు అక్షయ్, అమ్మ నేను నా భార్య ఏ తప్పు చేయలేదని నీతో చెప్తే నువ్వు ఎక్కడ బాధపడతావని నేను సైలెంట్గా ఉన్నాను. దాంతో నా భార్య కూతురు నన్ను ఇద్దరు కూడా అపార్థం చేసుకున్నారు. ఆరాధ్య ప్రతి క్షణం నన్ను అవాయిడ్ చేస్తున్నా కూడా నాకు ఆరాధ్యను చూస్తే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు నేను నా కూతురు దగ్గర ఒక బ్యాడ్ డాడీ లాగానే ఉన్నాను కదమ్మా అని చెప్పి ఇక అక్షయ్ అంటాడు. అప్పుడు శ్రీకర్ మాత్రం, అన్నయ్య అసలు అవని వదిన అంటే పల్లవికి పడదు, అందుకే పల్లవి వదినని ఇంట్లో నుంచి బయటికి పంపించాలని ప్లాన్ వేసింది. తన ప్లాన్ని సక్సెస్ చేసుకొని ఇక వదినని ఇంట్లో నుంచి పంపించేసింది అని శ్రీకర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న అక్షయ్, లేదమ్మా, అవని మీద ఇంత కుట్ర జరుగుతూ ఉంటే ఇక మేము ఈ ఇంట్లో ఉండలేము. నేను అవనిని వెతుక్కుంటూ అవనిని తీసుకొని బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అక్షయ్ ఆరాధ్యని పిలుస్తూ ఉంటాడు. ఇక పార్వతి మాత్రం, ఒరే అక్షయ్, నేను నీ కన్న తల్లిని కాకపోయినా నిన్ను కన్న తల్లిలా చూసుకున్నాన్రా. కానీ ఈ పల్లవి చేసిన మోసం వల్లే నేను అవనిని అనుమానించాను, ఇంట్లో నుంచి బయటికి పంపించాను. కానీ నిజం తెలుసుకున్నాను. నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దురా, అవనిని నేను ఇంటికి తీసుకువస్తాను, నువ్వు లేకుండా నేను ఉండలేను అక్షయ్ అని పార్వతి అంటూ ఉంటే అప్పుడు అక్షయ్, లేదమ్మా, ప్రతి క్షణం నా భార్యకి ఏదో ఒక అవమానం జరుగుతూనే ఉంది, అందుకే నేను నా భార్య నా కూతురు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని అక్షయ్ నిర్ణయం తీసుకుంటాడు. ఇక దాంతో కమల్ శ్రీకర్ మాత్రం, వద్దన్నయ్య, అందరము కలిసే ఉందాం, పల్లవి నిజస్వరూపాన్ని బయట పెట్టాం కదా, ఇప్పుడు వదిన ఏ తప్పు చేయలేదని అందరికీ తెలిసిపోయింది, నువ్వు ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవద్దన్నయ్యా అని చెప్పి ఇక అందరూ బ్రతిమలాడుతూ ఉంటారు. ఈ విధంగా పల్లవి కబోర్డ్లో అవని లాంటి చీరను చూసి పల్లవి నిజస్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టిన కమల్, పల్లవి చెంప పగలగొట్టిన పార్వతి మరి ఏం చేయబోతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.